మీ పేరేందమ్మా?
సత్యవతి అండి.
సత్యవతి. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
ఇక్కడే అండి, సాయి క్యాంప్లోని.
సాయి క్యాంప్ అది ఎక్కడ?
అదే రాయచూరు డిస్ట్రిక్ట్.
రాయచూర్ డిస్టిక్కా? ఓకే. రాయచూరులోనే ఉంటారా? రాయచూరు నుంచి కొంచెం ముందుకు రావన్నా?
యువతల అదే మానవ.
ఓకే ఓకే, 50 కిలోమీటర్ల దూరం ఉంటుందా? సరే అమ్మా. మీరు ఏ చర్చికి వెళ్తారు తల్లి?
అదే ప్రసంగారి చర్చ్ కానీ సమరేశ్వర క్యాంప్ అండి.
Prasangi గారి చర్చా? Okay okay okay. Elijah prayer fellowship, prayer church.
అదే.
Okay okay అమ్మా.
మీకు దర్శనం.
అదే జూమ్లో మాకు జీవరత్నయ్య గారు పరిచయం అయ్యారండి.
సరే తల్లి. ఓహో, జీవరత్నమయ్య గారు పరిచయం అయ్యారు జూమ్లో.
పరిచయం అయ్యారండి. ఆయన మా ప్రసంగ్ గారే పరిచయం చేశారు మాకు. మీరు ఏమన్నా ఉంటే మాట్లాడండి అమ్మా, ఫోన్లు చేసుకోండి అనేవారు. అంటే సర్లే వినేవాళ్ళు అనుకోండి, కానీ బైబిల్ వాక్యాలు చదువుతా అంటే ఈ డేట్లతో సుద్దా చెప్పటం ఇవన్నీ గుర్తు పెట్టుకుంటున్నామండి ఈ మధ్యన.
Okay okay okay.
అంటే బైబిల్ చదివి మా పాస్టర్ గారు చెప్పేవారండి, చదివేవాళ్ళం. అయినా కానీ అంత గుర్తుండేది కాదు. ఇప్పుడు ఈ ప్రసంగ ఈయన జీవరత్నయ్య గారు ఇలా డేట్లతోటి ఎలా చెప్పటం వల్లనే కొంచెం గుర్తు పెట్టుకునండి. మళ్ళీ అవి చెప్పినవి నేను చదువుకుంటూ ఉండేదాన్ని అండి.
ఓకే అమ్మా.
చదువుకుంటూ ఉంటుంటే అప్పుడు ఒకసారి మొన్న 2 నెలల క్రితం అండి నాకు దర్శనం వచ్చిందండి. అయ్యగారు వచ్చినట్టండి, పసుపు రంగు పువ్వులు పట్టుతోటి పట్టుకున్నట్టు వచ్చిందండి.
ఓకే.
నేను మన్నాడే ఆయనకు ఫోన్ చేశానండి.
ఎక్కడికి వచ్చినట్టు వచ్చిందమ్మా?
ఇక్కడికండి, మా ఇంటికి వచ్చినట్టు అండి.
మీ ఇంటికి వచ్చినట్ట? సరే.
వస్తే ఇలాగండి అయ్యగారు, మీరు ఇక్కడికి మా ఇంటికి వచ్చినట్టు వచ్చిందండి దర్శనం, మిమ్మల్ని చూసండి సంతోషంలో ఏం మాట్లాడాలో నాకే తెలియలేదు. అంటే పసుపు రంగుల పువ్వులకి దేనికి ఏమన్నా సంబంధం ఉందా అండి? ఒకవేళ అదేమన్నా ఇదా లేకపోతే ఏమన్నా కీడా ఏంటి అని అడిగానండి ఆయన్ని. అడిగితే అబ్బాయి అదేమి లేదమ్మా, మంచిదేనమ్మా, ఏమో దేవుడి చిత్తం అయితే వస్తానేమోనమ్మా అని అన్నారండి. కానీ వస్తారన్న నమ్మకం నాకు పూర్తిగా ఉందండి.
అమ్మాయి ఆయన వయసు తెలుసమ్మా?
పూర్తిగా
ఆయన వయసు 80 సంవత్సరాలు.
అయినా వస్తారన్న నమ్మకం నాకు ఉందండి.
ఓకే.
అయినా జూమ్లో అది చూసి రాలేరు అనుకునేదాన్ని కానండి, కానీ వస్తారన్న నమ్మకం ఉండేదండి నాకు. అదే నమ్మకం ఇవాళ దేవుడు ఇలా నిలబెట్టాడండి.
ఓకే, మీకు సంతోషం అమ్మా మీ ఇంటికి వచ్చినందుకు?
మాకు చాలా సంతోషమైందండి మాకు.
Okay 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 okay.
చాలా సంతోషమైందండి. అయ్యగారిని ఇలా చూడటం చాలా సంతోషమైందండి మాకు.
చాలా సంతోషం. ఓకే, సంతోషం. అయ్యగారిని మీరు చూసడం మీకు సంతోషం. ఓకేనా? సంతోషం అండి. మాకు కూడా సంతోషం మీతో మాట్లాడడము. గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you. నమ్మకంగా ఉండండి.
దేవుడి సాక్ష్యం, దేవుడి సాక్ష్యం.
ఆఖరికి ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, మీకు వచ్చిన కళను మీరు వస్తుంది అని మీరు నమ్మినరా? ఎట్లా నమ్మినరు?
అంటే వస్తారని నమ్మకం నాకు ఉందండి. ఆ నమ్మకంతో నేను రాగలరు, ఎలాగోలాను వస్తారు అన్న నమ్మకం నాకు ఉన్నదండి.
ఓకే ఓకే, ఉన్నది.
ఎందుకంటే ప్రవీణ్ కూడా అనేవారండి, ప్రవీణ్ మీ ఇంటికి వస్తాను వస్తాను అనేవారు పాస్టర్ గారు, జీవరత్నయ్య గారు. అని అంటే ప్రవీణ్ ఇలాగ అంటున్నారు, కానీ ఆ పాస్టర్ గారు అనుకుని ఒకసారి ఇలా నాకు ఇలాగ అయ్యింది, పాస్టర్ గారు తప్పకుండా వస్తారే మన ఇంటికి, అయ్యగారు తప్పకుండా వస్తారు, నాకు దర్శనం వచ్చింది, రాకుండా ఉండరు, అది మాత్రం నిజం అని అన్నానండి అయ్యాల.
ఓకే. చాలా సంతోషం తల్లి, మీతో
అది
ఈరోజు
మాట్లాడడం సంతోషం.
సరిగ్గా అలాగే జరిగిందండి.
ఈరోజు వచ్చారు.
మీతో మాట్లాడడం సంతోషం.
ఈరోజు దేవుడు ఇలాగా ఈయన కలుసుకునే భాగ్యాన్ని మాకు దయచేసాడండి.
గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you. Bye మా, బాయ్ బాయ్.